వస్తుంది. ఆ నష్టం ఎలా జరుగుతుందో ఇప్పుడు గమనించండి.
ప్రజలకు మరింత మెరుగైన police సేవలు అందించడం కోసం గుంటూరు జిల్లా పోలీసులు ప్రవేశపెట్టిన వారధి ప్రోగ్రాం గురించి సతీష్ కుమార్ ఐపీఎస్ గారికి.
జిల్లాలో మొదటగా వట్టి చెరుకూరు గ్రామంలో వారధి ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే రెండవ ప్రోగ్రాం మన ఫిరంగిపురంలో పెట్టడం జరుగుతుంది. అందులో వారధి అనే ప్రోగ్రామ్ని ఎస్పెషల్లీ ప్రజలకి పోలీసులకి మధ్య ఉన్న గ్యాప్ను తగ్గించి ప్రజలకి మంచి సందేశాలు ఇవ్వాలి, వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వాలని కాన్సెప్ట్ తోటి ఎస్పీ గారి రావడం జరిగింది. సార్కి స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఈ గ్రామ ప్రజలను ఉద్దేశించి సార్ మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
సో నా సొంత ఊరు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ కేడర్కి అలాట్ అయ్యాను. సో దీని ముందు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ చేశాను ఎస్పీగా, మళ్ళీ కాకినాడ డిస్ట్రిక్ట్ చేశాను, ఇప్పుడు గుంటూరుకి రావడం జరిగింది. అంటే మనకి ప్రోగ్రామ్ వారధి అని పెట్టాము. వారధి అంటే తెలుగులో అర్థమైందంటే ప్రజలకి పోలీసు మధ్యలో గ్యాప్ అనేది ఉండకూడదు. అంటే జనరల్లీ police, నేను కూడా పుట్టినప్పటి నుంచి ఈ police పనికి రావడం వరకు ఎప్పుడు నేను police స్టేషన్ వెళ్ళేది కాదు, తర్వాత police పనికే వస్తున్నట్టు అయిపోయింది. సో అదేవిధంగా చాలా మంది police స్టేషన్ ఏ రీజన్ కోసం రారు, అది మంచిది యాక్చువల్లీ. రవీంద్ర తర్వాత పోలీస్ తర్వాత. సో అది చాలా మంచిది. ఒకవేళ రావాల్సిన పరిస్థితి వచ్చినా పోలీస్తో పాటు మాట్లాడాలన్నా అనవసరంగా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, తప్పు చేసిన వాళ్ళు తప్ప. దానికి కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి కోసం. అండ్ ప్రతిసారి కూడా సమ్ టైమ్స్ police స్టేషన్లో వచ్చి మాట్లాడగలుగుతాం, మాట్లాడలేము. అంటే నేను ప్రతి ఒక్కటికి రాలేకపోయినా మన సిఐ గారు కానీ, ఇప్పుడు మన ఫిరంగిపురం వీరేంద్ర గారు ఉన్నారు, ఇలాంటి ప్రోగ్రామ్ కంటిన్యూస్గా కమింగ్ డేస్లో పెడుతూనే ఉంటాము. సో మీ ఇంటి దగ్గరే మేము వచ్చి మీతో పాటు మీటింగ్ పెడుతున్నప్పుడు ఒకటి అవగాహన మీకు వస్తాయి, రెండవది మీరు police అంటే తప్పు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన అందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు నాకు ఒక భరోసా మీకు, కాన్ఫిడెన్స్ మీకు వస్తాయి.
ఏమి ఆర్డర్ చేయలేదని అన్నా కూడా లేదు సార్ మీ పేరు మీద వచ్చింది అని మీ యొక్క డీటెయిల్స్ వాళ్ళు చాలా కరెక్ట్గా చెప్తారు. ఈ యొక్క డీటెయిల్స్ వాళ్ళకి ఎలా వస్తాయంటే మీరు ఇన్స్టాల్ చేసుకున్న థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా ఈ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా సేకరించి వాళ్ళు మిమ్మల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు కానీ పొరపాటును నమ్మి ఇది మీరు తీసుకున్నా సరే, లేదంటే అది క్యాన్సిల్ చేయాలని చెప్పినా సరే దానికి ఓటీపీ చెప్పాలని చెప్తారు. మీరు కానీ ఓటీపీ చెప్తే మీ యొక్క అకౌంట్లో వచ్చే డబ్బులన్నీ కూడా కొట్టేస్తారు. ఇంకో రకమైన స్కామ్ ఫెడెక్స్ కొరియర్ స్కామ్. ఒకసారి మీకు ఎయిర్పోర్ట్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పేసి మీకు కొరియర్ వచ్చింది మీ పేరు మీద, ఆ కొరియర్లో నకిలీ పాస్పోర్ట్స్, డ్రగ్స్ ఉన్నాయి, మీ డీటెయిల్స్ వెరిఫై చేస్తే మీ ఆధార్, పాన్ నెంబర్ కూడా మ్యాచ్ అయ్యాయని మీ మీద ముంబై నార్కోటిక్ కంట్రోల్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ బుక్ చేశారని చెప్పేసి అని బెదిరిస్తారు. మీ యొక్క మిమ్మల్ని ఇంటరాగేట్ చేయాలి, మీ వివరాలు చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని స్కైప్ కానీ ఇంకేదన్నా వీడియో ప్లాట్ఫామ్ మీద తీసుకొని మీ యొక్క ఫేక్ నోటీసులు పంపిస్తారు మీకు. ఆ ఫేక్ నోటీసెస్ ద్వారా మీరు ఆర్బీఐలో కొంత అమౌంట్ జమ చేయాల్సి ఉంటుంది, లేకపోతే మిమ్మల్ని జైలుకు పంపిస్తామని చెప్పేసి బెదిరిస్తారు. మీరు కానీ నిర్దోషి అని తేలితే మీ డబ్బులు మీకు వెనక్కి వచ్చేస్తాయని చెప్పేసి మీ ద్వారా మీ యొక్క అకౌంట్లో నుంచి డబ్బుల్ని వాళ్ళ అకౌంట్లోకి జమ చేయిస్తారు. ఈ విధంగా నమ్మించి మోసం చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఇండియా పోస్ట్ పేరుతో అనేక మందికి కూడా మెసేజ్ వస్తుంది, మీ కొరియర్ వేర్ హౌస్కు చేరుకుందని, ఈ కింద ఇచ్చిన లింక్ లో మీ అడ్రస్ని అప్డేట్ చేయాలని కోరుతారు. లేకుంటే అట్లాగాని చేయకపోతే 48 గంటల్లో మీ కొరియర్ వెనక్కి వెళ్ళిపోతుందని చెప్తారు. మీరు కానీ మీకు వచ్చిన లింక్ని కానీ క్లిక్ చేశారంటే మీ బ్యాంక్ ఖాతాలోని డబ్బులన్నీ కూడా కోల్పోయే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. ఇటువంటి సైబర్ నేరాల బారిన పడకుండా ఉండటానికి మీరేం చేయాలి? ఇటువంటి కొరియర్ కానీ ఏదైనా పార్సల్ వచ్చిందని చెప్పేసి స్కామర్ కాల్ చేసి ఎవరు కూడా మిమ్మల్ని కొరియర్ వాళ్ళైతే ఓటీపీస్ అడగరు, డెలివరీ చేసినప్పుడు మాత్రమే ఓటీపీస్ అడుగుతూ ఉంటారు. కాబట్టి తెలియని వాళ్ళు ఎవరికి కూడా మీ ఓటీపీ షేర్ చేయకండి.
ఓకే సార్, స్టాప్ చేయండి.
ఫెడెక్స్ మరియు
ఆల్రెడీ ఇది చూసుంటారు. ఇప్పుడు మీకు ఎంతమందికి ఇలాంటి కాల్స్ వస్తుందని తెలియట్లేదు. ఇప్పుడు రీసెంట్ ఈ ప్రాబ్లమే జరుగుతాయి. మీకు మీ పేరు పైన గంజా వచ్చినట్టు కానీ వేరే ఏదైనా డ్రగ్స్ వచ్చినట్టు కానీ మీకు కాల్ వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నాం. కాల్ వచ్చిన వెంటనే మీ ఫోటో, ఆధార్ కార్డు కూడా దొరికింది అని చెప్పేసి ఏదో చెప్తారు. మీకు అందరికీ భయం వచ్చేస్తాయి. సో అప్పుడు ఏమంటే అప్పుడు నుంచి డబ్బులు కట్టడానికి స్టార్ట్ చేస్తారు మీరు. అలాగా 3 లక్షలు 4 లక్షల వరకు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్నిసేపు తర్వాత వాళ్ళకి అర్థమవుతాయి వాళ్ళు మోసం చేస్తున్నారని చెప్పి. దానప్పుడు మీరు 5 లక్షలు 6 లక్షలు కట్టేస్తుంటారు. మీరు కంప్యూటర్లో కానీ అంటే ఎవరైనా మీకు ఓటీపీ కానీ ఏటీఎం కార్డులో చూసారంటే వెనక సివివి ఉంటాయి, సివివి ఒక నంబర్ ఉంటాయి ఏటీఎం కార్డు వెనక, ఆ నంబర్ అడుగుతారు, పిన్ నంబర్ కూడా అడుగుతారు. ఇది ఎవరు అడిగినా ఏం అడిగినా ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు మీకు కాల్ చేసి సమ్టైమ్స్ మీకు నో your customer KYC అంటారు, know your customer validity complete అయిపోయింది. మీరు ఆల్రెడీ వీడియో చూస్తారు, మీరు అనుకుంటుంటారు ఇది ఎక్కడో జరుగుతాయనేది కాదు, మన ఇంట్లో కూడా జరుగుతుంటాయి.
అది కొంతమందికి ఉండొచ్చు, కానీ మేము యాజ్ అ police మేము చెప్పడం వల్ల ప్రతిరోజు మేము ఇలాంటి ప్రాబ్లం చూస్తున్నాము. అంటే మనకి ఇంకా బాగా తెలుసు ఏం ఇష్యూ అని చెప్పేసి. సో దానివల్ల మేబీ అమ్మాయి సంబంధించిన వీడియో సరే వేస్తారా?
శ్వేత, ఏమైంది? ఏమైంది?
ఫేస్బుక్లో ఒకడు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడే, యాక్సెప్ట్ చేశాను. నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం, క్లోజ్ అయ్యాం. ఒకరోజు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేశానే. అటువంటి ఫొటోస్ అడిగానే, పంపాను. ఇప్పుడు ఆ ఫొటోస్ అడ్డు పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడే. నాకేం చేయాలో అర్థం కావట్లేదే.
ఏం కాదు, టెన్షన్ పడకు. రిలాక్స్, రిలాక్స్. ఏం కాదు, ఏం కాదు.
వ్యక్తిగత సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి. తగు జాగ్రత్తలు వహించండి. అపరిచిత వ్యక్తులతో ఆన్లైన్ పరిచయాలు అనుకోని కష్టాలకు కారణం కావచ్చు.
ఓకే, ఇదే నేను చెప్పానని అనుకోండి,
అందరికీ నమస్కారం.
ఇదే నేను చెప్పానంటే మీరు వినకపోవచ్చు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ గారి ద్వారా చెప్పించామంటే ఇంకా మీరు అందరూ గట్టిగా వింటారని అనుకుని నేను సో దానికోసం అది కూడా ఒక డిఫరెంట్ దేంట్లో ఆలోచించడం జరిగింది. అంటే ఇదే మీరు ఏమి వీడియోలో చూసారో ఇదే ప్రాబ్లం మేము ప్రతిరోజు police స్టేషన్లో చూస్తున్నాము. ఓకే, సో అంటే ఆడపిల్లలు ఏదైనా ఫోటో కానీ ఫేస్బుక్ కానీ యూజ్ చేయడం, ఎవరైనా తెలియని వ్యక్తి ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫ్రెండ్ అవ్వడం, వాళ్ళు ఓన్లీ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో ఒకసారి కూడా పర్సనల్గా చూడకుండా వాళ్ళతో పాటు ఫ్రెండ్షిప్ అయిపోవడం, వాళ్ళతో పాటు అన్నీ షేర్ చేసుకోవడం, ఇదే ప్రాబ్లము మేము ప్రతిసారి ప్రతిరోజు police స్టేషన్లో చూస్తున్నాం. సో ఇది ఖచ్చితంగా ఇక్కడ కొంతమంది వచ్చారు, కొంతమంది రావట్లేదు. ఇక్కడ ఎవరు వచ్చారో మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కి కానీ లేకపోతే మీ పక్కన ఉన్న వాళ్ళకి కానీ ఇది తెలియపరచాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇది మెయిన్గా ఇంకా అదర్ విషయాలు చూసినప్పుడు గంజా, తర్వాత పబ్లిక్ ప్లేస్లో తాగడం, లేకపోతే తాగేసి బండి నడిపించడం, ఇలాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఎస్పెషల్లీ గంజా అనేది కొన్ని ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ముందు అంత ఎక్కువ లేదు, ఇప్పుడు ఫస్ట్ గంజా అనేది అంత ఎక్కువ ఏమీ లేదు, కానీ ఇప్పుడు ఈ మొబైల్ తర్వాత కాలేజ్ ఫ్రెండ్షిప్ అన్నీ ఇంకా గట్టిగా వెళ్ళిందో ఇప్పుడు గంజా కూడా కొన్ని చోట్లలో కాలేజెస్లో కొన్ని ప్లేసెస్లో వాడుతున్నారు. మీరు తల్లిదండ్రులకి ఏమి జరుగుతుందని చాలా మందికి తెలియట్లేదు. ఒక ప్లేస్ వాళ్ళు ఆ గంజా లేకుండా బతకలేరని చెప్పిన వచ్చిన స్టేటస్ రావడం వరకు కూడా మీకు ఏమి జరుగుతుందని తెలియట్లేదు అన్నదే నిజం. యాక్చువల్లీ అది కూడా మేము చాలా మందిని చూస్తున్నాము. తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారంటే చాలు, వాళ్ళు వచ్చిన వరకు కూడా మేము కేసెస్ చూస్తున్నాం. సో నా కోరికలు ఏంటంటే, మీరు పిల్లలు కాలేజీకి వెళ్తున్నారు, మళ్ళీ ఫ్రెండ్స్తో పాటు తిరుగుతున్నారు, మళ్ళీ ఇంటికి వచ్చేసి ఒక రూమ్లో ఉండిపోతారు. మీరు తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోతారు, కొంతమంది ఇంట్లో తల్లి ఉంటారు, కాకపోయినా పిల్లల ఇంటరాక్షన్ తక్కువ ఉంటాయి. కొన్ని ఇళ్ళలో తల్లి తండ్రి ఇద్దరు పనికి వెళ్ళిపోతారు, ఇద్దరు పిల్లలతో పాటు మాట్లాడరు. సో ఇలాంటి ఎక్కడెక్కడ తల్లిదండ్రులు పేరెంట్స్ పిల్లలకి తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అక్కడ ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. సో తరువాత సైబర్ ఫ్రాడ్. యాక్చువల్లీ మీరు దీనిలో చాలామంది ఓటీపీ ఎవరో అడుగుతారు, ఇది ఉందా మనకి పార్సల్ వస్తాయి, గంజా పార్సల్, IT కొట్టి ఒకసారి వేస్తాను ఉంది కదా అది పార్సల్.